Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఆ వీడియో నాదేనని ఒప్పుకున్న gorantla madhav video అనగానే మీరందరూ ఏ వీడియో అనుకుంటున్నారో నాకు అర్థమైంది, కానీ ఆ వీడియో కాదులే, కానీ దాని గురించి కూడా మనం మాట్లాడదాం. ఏ వీడియోనో తెలియజేస్తాను. దానికంటే ముందుగా Gorantla Madhavపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాలకు వెళ్తున్నట్లయితే, ఏదైతే వాసిరెడ్డి పద్మ మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్గా చేశారు కదా ఆవిడ, ఏదైతే gorantla madhav పైన కేసు పెట్టారో, ఫిర్యాదు చేశారో, ఏదైతే ఆ యొక్క మైనర్ బాలిక అత్యాచారానికి గురైన మైనర్ బాలిక పేర్లు రివీల్ చేయకూడదు కాబట్టి ఫోక్స్ చట్టం కింద ఆయన రివీల్ చేశాడు, బహిరంగంగానే మాట్లాడారు అనే కేసులో ఏదైతే విచారణకు రమ్మని చెప్పేసి పోలీసులు నోటీసులు ఇచ్చారు కదా. నిన్న సరే విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసుల దగ్గరికి ఆయన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు 10 ప్రశ్నలు సంధించారు. అది అయిపోయిన తర్వాత ఆయనకి నోటీసులు ఇచ్చి మరీ పంపించారు. ఏ సమయంలో అయినా మేము విచారణకి పిలుస్తాము, మీరు సహకరించాలి, అందుబాటులో ఉండాలి అని చెప్పేసి చెప్పారు. ఇక్కడ వరకు బాగానే ఉంది, దానికి ఓకే అని చెప్పేసి gorantla madhav చెప్పడంతో పాటుగా అంతకుముందు ఇచ్చిన నోటీస్ నాకు అందుబాటులో రాలేదు, నాకు అందలేదు, మేము అడ్రస్ మారామని ఏదో చెప్పుకొచ్చాడు. రైట్, ఇదంతా అయిపోతే అసలు విచారణలో ఏం జరిగింది, ఇది చాలా ప్రధానమైన అంశం. ఏదైతే మీరు అలా ఎందుకు మాట్లాడారో ఏంటి అని కానీ ఈ పోలీస్ అధికారులు ప్రశ్నిస్తే ఆయన చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? అసలు నేను ఆ విషయాన్ని మాట్లాడినట్టే నాకు అసలు ఏం గుర్తులేదు, అసలు నేను ఆ అంశం గురించి మాట్లాడినట్టు నాకేం గుర్తులేదు, పైగా అసలు ఆ బాధితురాలు పేరు కూడా నాకు అసలు ఏం తెలియదు, మరి నేను ఎలా మాట్లాడాను అనేది నాకు అసలు అర్థం కావట్లేదు, నేను మాట్లాడలేదు అనే చెప్పేసి అంటున్నారు. వీడియో చూపిస్తే ఆడియో నాది కాదు అంటున్నాడు. అంటే వీడియో అయిందనే కదా, ఆడియో నాది కాదంటే ఎవరో అక్కడ మరి డబ్బింగ్ చెప్పారా ఈయనకి? పోనీ ఈయన పేరు మీద కావాలని ఎవరైనా మిమిక్రీ చేశారా? అసలు ఏమన్నా సంబంధం ఉందా? ఒకదానికి ఒకదానికి సమాధానం చెప్పిన దానికి సంబంధం లేని పొంతం లేని సమాధానాలు చెబుతూ ఉన్నారు. సో అంటే ఏ రకంగా చెబుతున్నారో అర్థం చేసుకోవాలి. పైగా ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. అక్కడ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ ఎవరు అంటే ఈ కేసుకు సంబంధించి గుణరామ్. ఆయన ఎవరు? వీళ్ళిద్దరు సేమ్ బ్యాచ్ అంట. 1996లో ఇద్దరు ఎస్ఐలుగా చేసిన బ్యాచ్ అనమాట. సో అఫ్కోర్స్ అయినా తమ్ముడు తమ్ముడే ఆట ఆటే అంటారు కదా, ఆ తరహాలో నిన్న విచారణ చేపట్టారని అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఆయన విచారణ చేసే సమయంలో ఈయనతో పాటు ఇద్దరు అడ్వకేట్స్ ఉన్నారట. ఒకరు ఒగ్గు గవాస్కర్, మరొకరు విఠల్. కానీ పోలీస్ అధికారులు మాత్రం కేవలం ఒక న్యాయవాదినే రావాలి అని చెప్పేసి ఒక లాయర్కి అవకాశం అయితే ఇచ్చారంట. ఆయన ఒగ్గు గవాస్కర్ని రానిచ్చారు. సో అయితే దానికి విఠలు పోలీసులతో వాగ్వాదం అట, నన్ను ఎందుకు రానివ్వరు అది ఇది అని చెప్పేసి, సరే నువ్వేం చేసినా నాయన నిన్ను మాత్రం రానిచ్చేది లేదని చెప్పేసి పోలీసు అధికారులు ఎట్టకేలకు ఆయన రానికుండా ఆపేశారు. సో ఇక్కడ ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఆ ఫోక్స్ చట్టం కింద వస్తుంది, ఖచ్చితంగా పేర్లు బయట పెట్టకూడదు. పైగా ఆయన పోలీస్ అధికారులే కదా, మాజీ పోలీస్ అధికారి, ఆ మాత్రం ఆయనకి తెలియదు ఆ రూల్స్. ఇప్పుడు సాదా సీదా వ్యక్తి కంటే అవన్నీ తెలియకపోవచ్చు. ఆయన మాజీ పోలీస్ అధికారి, పోలీస్ అధికారి నుంచి పొలిటీషియన్గా మారాడు, ఆయనకు తెలియదు అంటారా? పోనీ కావాలని మాట్లాడారా? అదేమిటి అంటే కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని అంటారు. సో ఇక దీంతో పాటుగా ఆ వీడియో సంగతి ఏంటి? సో ఇప్పుడు ఈ వీడియోలో ఉంది ఆయనే అంటున్నారు, అక్కడేమో ఆ వీడియోలో నేను కాదంటున్నారు. సో ఏదో మరి మార్పింగ్ చేశారంట వీడియో. సో పదే పదే మనం ఈ gorantla madhav గురించి మాట్లాడుకున్నప్పుడల్లా ఆ వీడియో ప్రస్తావన రాకుండా ఏమీ మనం కంప్లీట్ చేయలేం. సో ఈ అంశంలో ఖచ్చితంగా ఆయన ఒక ఎంపీగా ఉన్న సమయంలో ఆ వీడియో వచ్చింది. దాని వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువే కాదు, భారతదేశ పరువు కూడా నట్టేట ముంచేశాడు gorantla madhav అని చెప్పేసి అప్పట్లో నేషనల్ ఛానల్లో కూడా న్యూస్ అది. సో ఇటువంటి న్యూసెన్స్ న్యూస్ క్రియేట్ చేసిన మరి మాజీ ఎంపీ అయినటువంటి gorantla madhav, సో అతనేం చెప్తాడు, నేను కాదంటాడు. నిరూపించుకోవాల్సింది ఎవరు, అతనే కదా. సో ఆ వీడియోని ల్యాబ్కు పంపించి మరి అది మార్ఫింగ్ చేసిందా కాదా అని చెప్పేసి నిరూపించుకోవాలి. మరి అప్పుడు అధికారంలో ఉంది ఎవరు, వైసీపీని. మరి వైసీపీ అధికారంలో ఉండగా మరి ఇటువంటి ప్రయత్నాలు ఎందుకు చేయలేదు అంటే అసలు వాస్తవం బయటపడుతుందనే కదా. ఇప్పుడు గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు దండుకున్నట్టుగా ఒరిజినల్ దొరికితే ఇది బయట పెడతామంటారేంటి? ఒక ఫేక్ అన్నప్పుడు అది ఫేకా కాదా చెప్పొచ్చు కదా, దీని ఒరిజినల్ దొరికితే ఇది బయట పెడతామంటారేంటి? ఇదే అర్థం పర్థం లేకుండా సంబంధం లేకుండా చెప్పేవన్నమాట. సో ఏది చెప్పినా ప్రజలు కన్విన్స్ అవుతున్నారా అయ్యారా అనేది చాలా కీలకం. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తులు. సో అటువంటి వాళ్ళు ప్రజలను దృష్టిలో పెట్టుకొని చేయాలి. పైగా మొన్న ఎప్పుడో బయలుదేరారు వీళ్ళు, ఎక్కడ అనంతపూర్ నుంచి పోలీసు విచారణ కంటే వందల కార్లు అంట. ఎందుకు ఆ వందల కార్లు? ఎవరో సమ్ ఎక్స్ రెడ్డి ఎవరో ఉన్నారు, అతను మంచి ఫాలోవర్ అంట మన గోరంట్ల మాధవ్కి. సో ఆయన పైన పలు కేసులు ఉన్నాయంట. ఆ ర్యాలీలో ఆయన ఉన్నాడంట ముందు, ఆయన పోలీసులు వచ్చేసి ఆయన అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. సో ఈ విధంగా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం ఏంటి? మీరు రమ్మన్నా దేనికి, మీరు చేస్తున్నది ఏంటి? ఏదో పెద్ద ఒక సన్మాన సభకి వెళ్తున్నట్టుగా వందల కార్లంట, కాన్వాయ్లంట, మరి ఇది చేసిన ఘనకార్యానికి ఇదే అక్కడ చేసేది. సో మొత్తం మీద ఇక్కడ ఈయన చెబుతున్నదేమో ఈయన వర్షన్ ఏంటి, ఇక్కడేమో ఆడియో నాది కాదంటారు, పైగా అసలు నాకు గుర్తులేదు నేనేం మాట్లాడాను అంటారు. ఏది కొన్ని రోజుల క్రితం మాట్లాడింది కూడా గుర్తుండదా? ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ విధంగా పరిపాలన చేశారనేది గుర్తుంటుందా? అట్లాగే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు అనేది గుర్తుంటుందా? అది గుర్తుందంట. ఇది ఇంకా విచిత్రం. పైగా ఈ రకంగా నేనే కాదు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, హోంమంత్రి అనిత గారు మాట్లాడారు, వాళ్ళపైన కూడా కేసు నమోదు చేస్తారా అని చెప్పేసి ఈయన అంటున్నాడు. అదైతే ఎట్లా గుర్తుంది మరి?
సరే, దానిపైన కేసు నమోదు చేస్తారా లేదని తర్వాత మాట్లాడుకుందాం. మరి ఇప్పుడు ఆ విషయం ఎలా గుర్తుంది? ఈయన మాట్లాడిన విషయం ఈయన గుర్తులేదంట. సో ఈయన కావాల్సినవన్నీ కూడా నాకు గుర్తులేదు అని చెప్పడానికంటే వీళ్ళందరికీ ఆ అదుర్సు సీడీ పనిచేసారేమో నాకు తెలిసి. ఎందుకంటే దాని ప్రొడ్యూసర్ వల్లభనేని వంశీయే కదా అదుర్సు సినిమాకి. సో అందరికీ శుభ్రంగా వైసీపీ వాళ్ళందరికీ సీడీలో లేకపోతే ఆ పేటెంట్ రైట్లు ఇచ్చేసారేమో, తెలియదు గుర్తులేదు మర్చిపోయానని చెప్పేసి మీరందరూ వాడేసుకోండి, ఆ డైలాగ్ ఇబ్బంది ఏం లేదు, మన సొంత సినిమానేలే అని చెప్పేసి. సో ఆ ప్రకారంగా వీళ్ళు ఇక ప్రతిదానికి కూడా నాకు గుర్తులేదు అసలు ఏం జరిగిందో, నేనేం మాట్లాడాను నాకు గుర్తులేదంటే అలా కుదరదు కదా. నాకు గుర్తులేదంటే సాక్ష్యాధారాలు ఉంటాయి, ఆ వీడియోలు లేకుండా ఏం మాట్లాడరుగా, సాక్ష్యాధారాలు లేకుండా ఏం చూపించరుగా. సో ఇక్కడ సాక్ష్యాధారాలతో సహా అవన్నీ ఉంటున్నాయి కాబట్టి ఆడియో నాది కాదు, అసలు ఆ బాధితురాల పేరు నాకు తెలియదు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఈ టైపులో మాట్లాడుతూ ఉన్నారనమాట. సో అప్పుడు మాట్లాడింది తప్పే, మాట్లాడింది సరే, అప్పుడు నాకు బై మిస్టేక్ మాట్లాడానని అంటే అది వేరే విషయం. కానీ బొకాయించే విధానం అనమాట, లేదా తప్పించుకునే ప్రయత్నం. సరే, తప్పించుకునే ప్రయత్నం ఎప్పుడు చూస్తారు? సాక్ష్యాధారాలు ఏమి లేనప్పుడు ఇష్టమైనట్లు ట్రై చేసుకుంటారు. కానీ అక్కడ బలంగా కనబడుతున్నాయి కదా, అంత బలంగా కనిపిస్తున్నా కానీ ఇంకా ఏదేదో కాకమ్మ కథలు చెప్పి తప్పించుకుందాం అనుకుంటే అక్కడ కాకి దుస్తులు ధరించుకున్న వాళ్ళు అంత ఆషామాషిగా ఏమి ఉండరు. ప్రతి ఒక్క అంశాన్ని కూడా క్షుణ్ణంగా విచారించి అప్పుడే వాళ్ళు ఒక నిర్ణయానికి వస్తారు. సో ఎందుకంటే కోర్టులో సమాధానం చెప్పాలి. కోర్టులో సమాధానం చెప్పేటప్పుడు ఆషామాషిగా ఎట్టబడతాడు చేయరు. ఏది చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేసి సాక్ష్యాధారాలు ఏమీ లేవు, కోర్టు ఏమో పలుమార్లు అడిగినా కానీ మేము ఇవాళ సబ్మిట్ చేస్తాం, మాకు కొంత సమయం ఇవ్వండి, లేకపోతే ఇంకో 4 రోజులు సమయం వేయండి అని చెప్పేసి అన్నారు. చివరికి ఛార్జ్ షీట్ కూడా నమోదు కాల. అట్లా ఉంటుంది అన్నమాట పరిస్థితి. సో ఎట్టకేలకు మరి gorantla madhav అయితే నిన్న విచారణకి 12:45కి వచ్చి 1:30 వరకు ఆ విచారణ జరిగింది. ఆ విచారణలో 10 ప్రశ్నలు అడిగితే ఆయన కొన్ని కొన్ని తిక్క తిక్క సమాధానాలు లేకపోతే పొంతం లేని సమాధానాలు చెప్పడం అనేది మాత్రం కొంత ఆశ్చర్యానికి గురికాక తప్పదు. సో మరలా విచారణకు పిలుస్తారు, ఖచ్చితంగా జరుగుతుంది అది. సో ఆ విచారణ జరిగే సమయంలో మరి ఆయన తర్వాత ఎటువంటి సమాధానాలు చెప్తారో, మరి ఆ తర్వాత అరెస్ట్ చేసే పరిస్థితి కూడా ఉంది అన్నట్లుగా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. బహుశా అది కూడా జరుగుతుందేమో, అది కూడా అతి త్వరలో జరుగుతుందేమో చూడాలి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆ వీడియో నాదే, ఆడియో మాత్రం నాది కాదు అని చెప్పేసి ఏదైతే ఇప్పుడు మనం విశ్లేషించుకున్నాం gorantla madhav పైన, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.